ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీకు శుభములు కలుగునుగాక. ఈరోజు కన్నీరు అనే సందర్భాన్ని వాక్యానుసారంగా కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. కన్నీరు అనేది పరిశుద్ధ గ్రంథంలో, ప్రత్యేకంగా నూతన నిబంధనలో చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. ఈ కన్నీరు, రకరకాల కన్నీరు రకరకాల సందర్భాలలో మనం చూస్తాం. మొట్టమొదటిగా మనం చూస్తే యేసు కన్నీరు విడిచెను. ఆ మాట మనం ఈ యోహాను సువార్త 11వ అధ్యాయం 35వ వచనములో మనం చూస్తాం. లాజరు చనిపోయినప్పుడు ఆయనను లేపడానికి ప్రభు అక్కడికి వెళ్ళి యేసు కన్నీరు విడిచెను అనే మాట మనం చూస్తాం. చాలామంది అవగాహన లేకుండా అనుకుంటున్న మాట ఏమిటంటే, స్నేహితుడైన లాజరు చనిపోయినందుకు యేసయ్య కూడా ఏడ్చాడు అని. కాదు, లాజరు లేస్తాడు, మీరు భయపడకండి అని అక్కడున్న మరియమార్తలు ప్రజలతో కూడా చెప్పినా వారు విశ్వసించని విధానాన్ని బట్టి వారి యొక్క అవిశ్వాసం కూడి ఈయన బాధపడినట్లుగా మనం చూస్తాం. ఆ ప్రజలు, ఆ మరియ మార్తలు, వీళ్ళందరూ కూడా ఎంత చెప్పినా విననొల్లని ప్రజల్లా ఉన్నారు. అందుకే ఆయన కన్నీరు విడిచాడు వారి అవిశ్వాసాన్ని బట్టి. ఇలా కన్నీరు అనే మాట మనం చూస్తూ వెళితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన కన్నీరు విశ్వాసముతో కూడిన కన్నీరు. ఆయనకు తెలుసు ఆయన ఆ సహోదరుని లేపుతాడని, లాజరు లేస్తాడని ఆయనకు తెలుసు. శక్తి ఆయన దగ్గరే ఉంది. అందుచేత విశ్వాసము లేని వారి కొరకు విశ్వాసముతో కూడిన కన్నీరుగా ఆ కన్నీరుని మనం అభివర్ణించుకోవచ్చు. సరే, మరొక కన్నీరును కూడా మనం చూస్తే లూకా సువార్త 7వ అధ్యాయం 38వ వచనంలో మనం చూస్తే, పాపాత్మురాలైన ఓ స్త్రీ ప్రభువు అక్కడికి వచ్చాడని తెలుసుకొని వెనుక నుండి వచ్చి ఆమె కన్నీటితో ఆయన పాదాలు తడిపింది.
పాపాత్మురాలైనటువంటి ఆ స్త్రీ ఆ ధ్యానముతో కూడిన కన్నీరు, గౌరవంతో కూడిన కన్నీరు, ఆశతో కూడిన కన్నీరు ఆ పాపాత్మురాలైన స్త్రీ కార్చి దేవుని యొక్క ప్రేమను పొందిన విధానం మనం చూస్తున్నాం. మరొకటి కూడా మనం చూస్తే పౌలు భక్తుడు అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయం 19వ వచనములో మనం చూస్తే అక్కడ సేవ కొరకైన కన్నీళ్లు మనం చూస్తాం. పౌలు కన్నీటి ప్రార్థనలు, సేవ కొరకైన కన్నీరు ఆయన కారుస్తూ సేవ చేసినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే ఆయన కన్నీరు సేవ కొరకైన కన్నీరుగా అభివర్ణించుకోవచ్చు మనం. అట్లాగే తిమోతిని గురించి మనం చూస్తే 2వ తిమోతి పత్రిక 1వ అధ్యాయం 4వ వచనములో మనం చూస్తే తిమోతి కార్చిన కన్నీరును బట్టి పౌలు సానుభూతితో ఆయనతో మాట్లాడుతూ వ్రాస్తున్నటువంటి ఉత్తరాన్ని మనం చూస్తాం. సానుభూతితో లేదా సానుభూతి సంపాదించుకున్న కన్నీరు ఆ తిమోతి కన్నీరు. అట్లాగే మనం అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయం 31వ వచనం మనం చూస్తే అక్కడ హెచ్చరికతో కూడిన కన్నీరు మనం చూస్తాం. ఇలా కన్నీరు అనేది ఈ బైబిల్ గ్రంథంలో ఇంకా మనం చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి, కానీ సందర్భాలు ఈ కొన్ని సందర్భాలు మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. విశ్వాసముతో కూడిన కన్నీళ్ళు, ధ్యానముతో కూడిన కన్నీళ్ళు, సేవ కొరకైన కన్నీళ్ళు, సానుభూతిని పొందే కన్నీళ్ళు, హెచ్చరికతో కూడిన కన్నీళ్ళు. మనం కూడా కన్నీరు కారుస్తున్నాం అనేక సందర్భాలలో. కేవలం కన్నీళ్ళు అంటే రెండు రకాలైన కన్నీళ్ళు మనం చూస్తాం. సంతోషంతో కన్నీళ్ళు వస్తాయి, ఏడ్పుతోనూ కన్నీళ్ళు వస్తాయి. సంతోషాన్ని, అవధులు లేని సంతోషం మనకు కలిగినప్పుడు దానిని మనం ఆనంద బాష్పాలు అని పేరు పెట్టాం. కానీ దుఃఖంలో మనకు కలిగిన బాధల్లో, శోధనలో, కష్టాల్లో ఏడ్చే ఏడ్పు అది దుఃఖంతో కూడిన ఏడ్పు. కానీ ఇక్కడున్న ఈ కన్నీళ్ళు, రకరకాలైన కన్నీళ్ళు మనం చూస్తున్నాం. మన కన్నీళ్ళు ఎలా ఉన్నాయి? ఎలాంటి కన్నీళ్లుగా మన కన్నీళ్ళు ఉన్నాయి? మన కన్నీళ్లు విశ్వాసంతో కూడిన కన్నీళ్లుగా ఉన్నాయా, లేదా స్వార్థంతో కూడిన కన్నీళ్లుగా ఉన్నాయా? ఒకవేళ కేవలం స్వార్థం కొరకే నీవు దేవుని దగ్గర ఏడిస్తే ఆ ఏడ్పు ఏడ్పు కాదు, ఆ కన్నీళ్ళు కన్నీళ్లు కావు. నీ పొరుగువాని కోసం నీవెన్నడైనా కన్నీరు పెట్టావా?
నీ కుటుంబం కొరకు ఎన్నడైనా కన్నీరు పెట్టావా? నీ సంఘం కొరకు ఎన్నడైనా కన్నీరు పెట్టావా? అలా నీ పొరుగువారి కొరకు, నీ సంఘం కొరకు నువ్వు పెట్టే కన్నీరు అది విశ్వాసముతో కూడిన కన్నీరుగా, ధ్యానంతో కూడిన కన్నీరుగా, సేవ కొరకైన కన్నీరుగా, దేవుని దగ్గర సానుభూతి పొందే కన్నీరుగా మన కన్నీరు ఉంటుంది. అది కన్నీరు కార్చని వారికి హెచ్చరికతో కూడిన కన్నీరుగా ఉంటుంది. కాబట్టి ప్రభునందు ప్రియ సహోదరుడా, సహోదరి, మీ కన్నీళ్ళు ఎలా ఉన్నాయి? కాబట్టి మన కన్నీళ్లు దేవుని సేవ కొరకైన కన్నీళ్లుగా, ఆయన్ని ధ్యానించే ధ్యానముతో కూడిన కన్నీరుగా, విశ్వాస సహితమైన కన్నీరుగా మన కన్నీరు ఉంటే దేవుడు మనల్ని దయదలచి మన కన్నీరుకు సానుభూతిని ప్రకటిస్తాడు. దేవుని యొక్క సానుభూతిని పొందే కన్నీరుగా మన కన్నీరు ఉండునట్లుగా దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుదము. పరిశుద్ధుడవైన మా దేవ, మీ పాదములకు వందనములు తండ్రి. విత్తబడిన వర్తమానము వినిన బిడ్డలలో సంపూర్ణముగా ఫలింపచేసి తద్వారా వారి ఆత్మీయ జీవితాలు క్రమపరుచుకొని కన్నీరు కేవలం స్వార్థపూరితమైన ప్రార్థనతో కూడినవి కాకుండా నిస్వార్థపరమైనవిగా ఇతరుల కొరకు, సంఘాల కొరకు కన్నీరు కార్చే కన్నీరుగా ఈ బిడ్డల కన్నీరు ఉండునట్లుగా చేయమని, వారి కన్నీరును బట్టి వారిని మీరు ప్రేమించి ఆదరించమని, వారి కుటుంబాలను ఆశీర్వదించమని యేసు నామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క దయ, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మనిత్య సహవాసం సదాకాలం మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్.